బీర్ల ఐలయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కర్రే వెంకటయ్య నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని గుండ్లంపల్లి వాణి భారత్ గౌడ్ అన్నారు. గతంలో ఎన్నికల సమయంలో నిరూపించలేని నిజ నిజ నిర్ధారణ కానటువంటి మాటలు మాట్లాడడం జరిగిందని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణం అహంకారం, నోటి దురుసు అని తెలిపారు. ఇంకా కూడా సిగ్గు రాకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే మిమ్మల్ని బొంద పెడతారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో కనుమరుగయ్యేది ఖాయమని చెప్పారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఉండాలని, లేకపోతే రాబోయే రోజుల్లో మీకు ప్రజలే గుణపాఠం చెప్తారని విమర్శించారు.
యాదగిరిగుట్ట బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో మరి మల్లాపురం సర్పంచ్ కర్రె వెంకటన్న గారు చేసినటువంటి ఆరోపణలు మరి వాళ్ళకే తెలియాలి. ఇవాళ ఆలేరు నియోజకవర్గం అత్యంత భారీ మెజార్టీతో గెలిచినటువంటి మన ఐలన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేయడము వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాము. మరి గతంలో కూడా ఐలన్న మీద ఎన్నో ఆరోపణలు చేసిండు. ఐలన్న కూడా ఎన్నోసార్లు సవాల్ విసరడం జరిగింది నిరూపించమని, ఒక్క నిరూపణ కూడా నిరూపించలేకపోయినాడు. ఇవాళ కేవలము ఓడిపోయినామనే మెంటల్ టెన్షన్తోని ఇవన్నీ మాట్లాడడం జరుగుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. నిన్న జరిగినటువంటి మీ మీటింగ్లోనే మీ స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, కడియం శ్రీహరి గారు, మరి యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామచంద్రారెడ్డి గారు, వాళ్ళే ఒప్పుకున్నారు మన అహంకారము మన నోటి దురుసుతోనే మనం ఓడిపోయినామని చెప్పేసి. ఇంకా కూడా మీ ధోరణి మార్చుకోకపోతే మీ ప్రశ్నార్థకం అయిపోతుంది, మీ బీఆర్ఎస్ పార్టీ ఉండటం ప్రశ్నార్థకం అయిపోతుంది. ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఐలన్న ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. బీల్రా ఫౌండేషన్ పెట్టేసి కేవలం ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి అటువంటి ఐలన్న మీద ఒక సెకండ్ క్యాడర్ నాయకుడు ఈ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం ఆయనకు మొదటి నుంచి అలవాటు అయిపోయింది.